సార్, మీ వ్యాధి ఎంతో పెద్దది కాదు, దానికంటే పెద్దవాడు యేసు ప్రభుల వారు. మీ సమస్య ఎంతో పెద్దది కాదు, దానికంటే పెద్దవాడు యేసు ప్రభుల వారు. ఆ కృపగల దేవుడు సంఘాన్ని తన ప్రియురాలను చూసి భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నానంటాడు. ఒకసారి మొగుడు అంటాడు, థూ పో అవతలకి, నీ మొగం నాకు చూపెట్టద్దు అంటాడు. వాడు ముందేమన్నాడు తెలుసా? నా బంగారు, నా దొరసాని, నా రాణి, నా రాజు, నా తండోలము, నా బిందె, నా బోకి, నా చండాలం ఏదేదో అన్నాడు. ఇప్పుడు అంటాడు, నీ మూతి నాకు చూపెట్ట, దరిద్ర మొగం, థూ పో అని చెప్పి అంటాడు. ఆమె అనుకుంటుంది, రే నేను దరిద్రపు మగమా, నేను దరిద్రమైతే నువ్వు దరిద్ర దరిద్రుని పెళ్లి చేసుకునేవాడు ఎట్లుంటాడు? ఆడవాళ్ళు అందరూ అంటారు, గట్టిగా చెప్పలే, వాడు ఇంకా దరిద్రుడై ఉంటారని చెప్తా ఉన్నారు. Very good. మనము దేవుని బిడ్డలం బాగా గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత మన సిస్టమ్ అంటే మన కుటుంబ వ్యవస్థ, తర్వాత మనం పనిచేసే స్థలంలో, మనము సమాజంలో తిరుగుతున్నాం కాబట్టి అంత సిస్టమేటిక్గా అంటే ఒక క్రమమైన రీతిగా మనం జీవించాలి. ఎందుకంటే వేకువనే లేచి ఆయనను వెతికి ఆయనను సంపాదించుకున్నాం. ఆయన మందిరంలోనికి వచ్చి ఆశతో ఆయన బలమును ప్రభావమును కనిపెట్టి దానిని సంపాదించుకున్నాం. ఈ రోజున నాలో దేవుడున్నాడు, నాలో ఆయన బలముంది, నాలో ఆయన ప్రభావం ఉంది, కాబట్టి నేను సంథింగ్ స్పెషల్. లోకంలో ఉన్నవారి కంటే నేను చాలా ప్రత్యేకమైన ఉన్నాం. కుటుంబంలో ఉన్నాం, సమాజంలో ఎక్కడెక్కడో ఉంటాం, ఆఫీసుల్లో ఉంటాము, కూలీ చేసే స్థలంలో ఎక్కడెక్కడో ఉంటాం. అక్కడ నువ్వు ప్రత్యేకంగా కనిపించాలి. ఎట్లా కనిపించాలి? అట్లని బైబిల్ ఎత్తుకొని పని చేయకుండా నిలబడితే వాళ్ళు అంటారు, మా చర్చిలో చెప్పిన ప్రత్యేకంగా ఉండమని. ప్రత్యేకంగా సావగొడతారు. అల్లి ఇల్లు కొట్టినట్టు కాదు, ట్రీట్మెంట్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. అట్లా కాదు, నీ మాట తీరు కానీ, నీ ప్రవర్తన కానీ, నువ్వు నీ కార్యాలు క్రియలు కానీ చాలా ప్రత్యేకంగా ఉండాలి. వలనాల వీళ్ళు మందిరానికి పోతారు కాబట్టి చాలా మంచిగా ఉంటారండి అని అనాల. హల్లెలూయా.